శ్రీ మాతృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. హాయ్ అండి, welcome to Aham Sakshi. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ బుధగ్రహం మీ జీవితంలో ఎటువంటి ఎనర్జీని ఎక్స్ప్రెస్ చేస్తుంది? పాజిటివ్ ఎనర్జీనా, నెగిటివ్ ఎనర్జీనా, ఆర్ మిక్స్డ్ ఎనర్జీనా? అది మీకు మీరే తెలుసుకోవడం ఎలా? సో నాకున్న పరిజ్ఞానంలో, నాకున్న అవగాహనతో నేను ఇక్కడ మీకు కొన్ని పాయింట్స్ చెప్పాలనుకుంటున్నానండి. సో బేస్డ్ ఆన్ that మీకు మీరు అనాలిసిస్ చేసుకోవచ్చండి ఈజీగా. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, ఇన్ కేస్ నేను వీటిలో ఏదైనా తప్పు చెప్తే అది నా మిస్టేక్ అయితే తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. మేబీ నా అవగాహన లోపం మాత్రం అయ్యుండొచ్చు, అంతే. అదొక్కటి మీరు కొంచెం అర్థం చేసుకోగలరని ఆశిస్తున్నాను. అసలు ఈ సిరీస్ నేను ఎందుకు చేస్తున్నానంటే, ప్లానెట్ సిరీస్ యూజువల్లీ అడుగుతుంటారు కదండి, ఒక ప్లానెట్ మాకు మంచి చేసిద్దా, చెడు చేసిద్దా, ఏంటి అసలు ఇట్లా కన్క్లూజన్ ఇవ్వండి అని చాలామంది అడుగుతారండి. అండ్ చాలామందికి భయం ఉంటుంది కూడా, ఏ గ్రహమైనా 6, 8, 12 స్థానాల్లో పడినా సరే, అశుభ గ్రహాలతో యుతి పొందినా సరే చాలా టెన్షన్, భయం అవుతూ ఉంటుంది కదండి. సో మీకు ఒక క్లారిటీ ఇవ్వడానికి నా చిన్న ప్రయత్నం అండి ఇది. సో ఇప్పుడు మనం మాట్లాడుకున్న టాపిక్ ఏం చెప్పాను కదండి, బుధుడు, బుధగ్రహం గురించి. సో బుధుడు కనుక మీ జాతక చక్రంలో మీకు పాజిటివ్ ఎనర్జీ ఇచ్చే ప్లేస్లో ఉంటే ఎటువంటి ఎనర్జీని యూజువల్లీ ఎక్స్ప్రెస్ చేస్తారంటే, మీకు మంచి గుడ్ థాట్ ప్రాసెస్ ఉంటుందండి, మంచి ఆలోచన విధానం ఉంటుందండి. మీరు చాలా జోవియల్గా ఉంటారు, ఫన్నీగా ఉంటారు, హెల్దీగా అనమాట, హెల్దీ ఫన్ చేస్తూ ఉంటారు, మంచి యూత్ఫుల్ అపియరెన్స్ ఉంటుందండి. ఆర్ మీ మాటల్లో అయినా సరే చాలా యంగ్గా మాట్లాడతారనమాట. ఆ చైల్డిష్నెస్ అవన్నీ ఉంటాయండి. అండ్ మంచి ఎక్స్ప్రెసివ్ మీరు అనమాట, భలే ఎక్స్ప్రెస్ చేస్తారనమాట. అండ్ మెమరీ పవర్ కూడా చాలా బాగుంటుందండి, మీరు ఈజీగా మీరు ఏది మర్చిపోరనమాట. అండ్ చాలా లాజికల్గా ఉంటారనమాట. లాజికల్ థింకింగ్ ఎబిలిటీ మాత్రం మీకు భలే ఉంటుంది అనమాట. మంచిగా కమ్యూనికేటివ్ కూడా అవ్వగలుగుతారు. అసలు కమ్యూనికేషన్ స్కిల్స్ మీకు మంచి క్లారిటీ ఉంటుందండి. అండ్ చాలా రీజనబుల్గా మాట్లాడతారు, థాట్ ప్రాసెస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. ఓ హైప్స్కి వెళ్ళిపోరు, ఓ లోగా ఉండరు. అండ్ మంచి వ్యాపార లక్షణాలు ఉంటాయండి, గుడ్ ట్రేడింగ్ ఎబిలిటీస్ అనమాట అన్ని విషయాల్లోనూ. సో మోసపోవడం తక్కువ, అంత ఈజీగా ఏం మోసపోరు అనమాట. మంచి నాలెడ్జబుల్ పర్సన్స్ అని చెప్పుకోవచ్చు. ఇంటెలిజెంట్, స్మార్ట్, స్టేబుల్ మైండ్ ఉంటుందండి. అసలు బుధుడు కనుక బాగుంటే మంచి బిజినెస్ మైండ్ ఉంటుంది. అండ్ ఏ పని చేసినా సరే చక్కగా దాన్ని లెక్కలేస్తూ ఉంటాం చూడండి, మంచిగా లెక్కలేయగలుగుతారు.
అది కూడా ఎస్టిమేషన్ ఎలా ఉంటుందంటే తప్పదండి. అరే అంటూ ఉంటారు కదా, నేను ఏమైనా చేస్తే నా లెక్క తప్పదు, అప్రాక్సిమేట్లీ మంచి రేంజ్లో అసలు చాలా హైగా వెళ్ళిపోరు, చాలా లోగా వెళ్ళిపోరు. మ్యాక్సిమం అసలు బుధుడు మంచిగా ఉన్న వాళ్ళకి మంచి బుద్ధి ముందుగానే మీరు కనిపెడతారండి. బుద్ధి బలం మంచిగా ఉంటుంది.
వాళ్ళ యొక్క బుద్ధి బలంతో వ్యాపారంలో ముందలగానే వచ్చే సమస్యలు కానీ, ఫ్యామిలీ లైఫ్లో వచ్చే సమస్యలు కానీ మంచి దీర్ఘదృష్టితో చూస్తారండి. వాళ్ళ విజన్ బాగుంటుంది అనమాట. అండ్ సడన్గా ఏమైనా ఆపద వచ్చేస్తే, సడన్ ఇన్సిడెంట్స్ జరిగితే వాళ్ళ బుద్ధి బలంతో నిలబడతారండి. కొంతమంది మానసిక బలంతో నిలబడితే, బుధుడు మంచిగున్న వాళ్ళు బుద్ధి బలంతో నిలబడతారండి. బుద్ధి అంటారు చూడండి, వాళ్ళు ధర్మం తప్పరనమాట. బుధుడు మంచిగా ఉండడం చాలా రేరు కూడా. అది కూడా చెప్తానండి ఎందుకు. ఎందుకంటే ఎక్కువ మోస్ట్లీ అంటే సూర్యుడు చుట్టూ తిరుగుతారు కదండి, చాలా క్లోజ్గా తిరుగుతారు కదా. మ్యాక్సిమం 2-3 వీక్స్కి ఒక రాశి నుంచి వేరే రాశికి వెళ్ళిపోతూ ఉంటారు. పైగా ఈయన పరతంత్ర గ్రహం అనమాట, స్వతంత్రంగా నిర్ణయాలు ఇవ్వలేరు. ఎక్కువ బుద్ధి కూడా చూడండి, మనం నీళ్లు ఏ పాత్రలో ఉంటే ఆ పాత్ర షేప్ వస్తుంది అన్నట్టు బుధుడు కూడా ఏంటంటే ఎవరితో ఉంటే వాళ్ళతో యంగ్ ఫెలో కదండి, సో ప్రభావానికి ఈజీగా లోన్ అవుతాడు అనమాట. సో మోస్ట్లీ ఏంటంటే మన బుద్ధి కూడా మంచిగా మన మంచి వాళ్ళతో సత్సాంగత్యం అంటాం కదా, మంచి వాళ్ళతో ఉంటే మంచిగా ఉంటాము, చెడ్డ వాళ్ళతో ఉంటే చెడ్డగా ఉంటాం. అందుకే బుద్ధి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎక్కువ శాతం బుధుడు ఎక్కువ వక్రిస్తుంటాడు, ఎక్కువ సూర్యుడితో కంబస్ట్ అయిపోతూ ఉంటాడు. అందుకే చాలా మందికి బుద్ధి విషయంలో ఎందుకు ఉండదు అంటే ఇన్ని ప్రాబ్లమ్స్ ఎందుకంటే బుధుడి యొక్క తీరు అందు కాబట్టి, అది చాలా క్విక్ ప్లానెట్ అండ్ క్విక్గా రిజల్ట్ ఇస్తుంది కాబట్టి అండి. సో ఇప్పుడు ఇదే బుధుడు మీ జాతక చక్రంలో మీకు నెగిటివ్ రిజల్ట్ ఇవ్వాలి అనుకుంటే ఎటువంటి సార్ట్ ఆఫ్ రిజల్ట్ అసలు మీకు ఇవ్వగలడు అంటే, ఫస్ట్ థింగ్ అసలు మీరు పెద్ద గాసిప్స్ లవర్. అసలు గాసిప్స్ చెప్పుకోవడం అంటే వాళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా అని ఎంత ఇష్టం అంటే మీకు అస్సలకి ఇంకా ఇంకా అదే పనిలో ఉన్న వాళ్ళు కూడా ఉంటారనమాట. అన్నెసెసరీ టాపిక్స్ మీద ఓవర్ టాకింగ్ చేసే వాళ్ళు కూడా మీరేనండి. బుధుడు నెగిటివ్ రిజల్ట్ ఇచ్చేవాళ్ళే. అది ఆ టాపిక్ మనకు అవసరం ఉండదు, అయినా ఎక్కువ మాట్లాడతాం, చాలా ఎగ్జాగరేట్ చేసి మాట్లాడతామండి, మనకు అన్ని తెలుసు అన్నట్టు మాట్లాడతాం. అండ్ ఇంకోటి కన్నింగ్ నేచర్ ఉంటుంది అనమాట. నిజంగా కన్నింగ్ నేచర్ ఉంటుందండి, గ్రీడీనెస్ ఉంటుంది, దురాశ ఉంటుంది. బాబోయ్ వీళ్ళు దురాశ ఉంటుంది చూడండి, మామూలుగా ఉండదు బుధుడు నెగిటివ్ అయిన వాళ్ళకి వచ్చే దురాశ. ఇంకా ఏం చెప్పనండి, ఎమోషన్స్ తక్కువ ఉంటాయి, లాజిక్స్ ఎక్కువ చూపిస్తారు రిలేషన్షిప్లో. అందుకే చాలా రిలేషన్షిప్స్లో మనం అనుకుంటాము, మనలోనే ఉంటారు చాలా మంది చూడండి, ఏంట్రా బాబు వీడికి అసలు ఫీలింగ్స్ ఏమి ఉండవా, వీడి లాజిక్స్ తగలడా అనుకుంటాం అనమాట. అసలు వాళ్ళకి ఆ ఎమోషన్, ఆ మాధుర్యం, ఆ ప్రేమ ఏం తెలియదండి, వాటిలో కూడా లెక్కలేసేస్తారు. అసలు వీళ్ళు నమ్మాలంటే కూడా కష్టం, వీళ్ళు కూడా ఒకళ్ళు నమ్మరు. చీటింగ్ చేయడంలో కూడా చీటర్స్ కూడా బాగుంటారండి.
అండ్ టూ మచ్ క్యూరియాసిటీ చూపిస్తారు. ఎదుటి వాళ్ళ విషయాలంటే చెవి కోసేసుకుంటారు. అంత క్యూరియాసిటీ అసలు అవసరమా? అస్సలు మోరల్ వాల్యూస్ కూడా ఉండవండి, తక్కువ మోరల్ వాల్యూస్ ఉంటాయి అన్నమాట. ఆ మోరల్ సెన్స్ అంటారు చూడండి, విలువలు, ఎథిక్స్ ఉండవు అనమాట. నాకు డబ్బే ప్రధానం అన్న చెడు బుద్ధిలోకి వెళ్ళిపోతారండి. అండ్ ఇంకోటి ఏంటంటే వాళ్ళ ఒపీనియన్స్ వాళ్ళదనుకున్నదే కరెక్ట్ అనుకుంటారు, చెప్పినా వినిపించుకోరండి బాబు. అస్సలు వాళ్ళు మనం మార్చడానికి కూడా చాలా కష్టం. అసలు చాలా ఇన్వాలిడ్ అండి, అసలు వేస్ట్ ఎఫర్ట్స్ కూడా అనమాట. అసలు క్యూట్ ఫీలింగ్స్ అనేవి ఉండవు, ఎప్పుడు చూసి క్యాలిక్యులేషన్స్ వేసుకుంటారు. నాకేంటి నీకేంటి, నాకెంత లాభం నీకెంత లాభం, నేను మీ ఇంటికి వస్తే ఏం తెస్తానో మీరు నా ఇంటికి వస్తే ఏమిస్తారు, ఇట్లాంటి క్యాలిక్యులేషన్స్ వేసుకుని అయ్యి బాబోయ్ మన చుట్టుపక్కలే ఉంటారండి బాబు. ఈ బుధుడిని బయటకు తీసుకొస్తా ఉంటారు వీళ్ళు ఉంటారు చూడండి, అసలు మనకు అర్థం కాదు ఈ మనిషి ఎలా ఉంటాడు, కొంచెం కూడా ఫీలింగ్స్ ఎమోషన్స్ లేకుండా ఇన్ని లాజిక్స్ వేసుకుని ప్రతిదీ వ్యాపార దృష్టే, నీకెంత నాకెంత, నేను ఇప్పుడు ఇన్వెస్ట్ చేస్తున్నాను కదా, చివరికి ప్రేమ కూడా అండి. ఒక్కోసారి మన పేరెంట్స్ అయినా సరే మన పిల్లల మీద ఇంత ఇన్వెస్ట్ చేస్తాం, మళ్ళీ మాకు ఇంత రావాలి లెక్కలు కట్టుకుంటుంటారండి. మార్కెట్లో కట్నాల కోసం కూడా పిల్లల్ని నిర్దాక్షిణ్యంగా లెక్కలేసుకుంటూ నాకు పిల్లల నుంచి కూడా కావాలి, ఆ పేరెంట్స్ అనే మాధుర్యం కూడా పోయిద్దండి. ఆ ఉన్నతమైన గొప్ప పేరెంట్స్ అనుకుంటే ఈ బుధుడు సరిగ్గా లేకపోతే ఒక్కొక్కసారి, అందుకే కొంతమంది పేరెంట్స్ ఎందుకు అలా బిహేవ్ చేస్తారంటే ఈ బుధుడు క్వాలిటీస్ అండి బాబోయ్. వీళ్ళ నుంచి లవ్ ఎక్స్పెక్ట్ చేయడం కంటే మనకున్న లవ్ పోయిద్దండి, చిచి వీళ్ళు మొత్తం ఇలాగే ఉన్నారా ప్రపంచం అనిపించిద్ది అనమాట. కాబట్టి జాగ్రత్తగా కేర్ఫుల్గా బుధుడు క్వాలిటీస్ని మీరు అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. మీకు ఎటువంటి సార్ట్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఇస్తున్నాడు బుధుడు, అది మీకు పాజిటివ్గా ఉందా, నెగిటివ్గా ఉందా, మిక్స్డ్గా ఉందా, ఇన్ కేస్ మీరు మార్చుకోవాల్సి వస్తే ఏం మార్చుకోవాలి. టూ మచ్ బుధుడు క్యాలిక్యులేషన్స్ లెక్కలు తప్పండి జీవితంలో. లెక్కలంటూ వేసుకుని చివరికి లెక్కలతోనే మిగిలిపోతాం, ఎవ్వరు ఉండరు మన దగ్గర. ఎన్నో జాతకాలు అబ్జర్వ్ చేశాక ఇది నేను చెప్తున్న మాట అండి. సో ఎస్, ఇదండి బుధగ్రహం గురించి. సో మీకు మీరే ఇప్పుడు అనాలిసిస్ చేసుకొని మీ శాంపిల్ చార్ట్స్ తీసుకుని, మీకు మాత్రమే కాకుండా మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ చార్ట్స్ని కూడా తీసుకుని అసలు ఒక బుధగ్రహం మీకు చాలా మెచ్యూరిటీ లెవెల్స్ పెరిగిద్దండి ఇలా అనాలిసిస్ చేసుకుంటే. సో ఈ పాయింట్స్ తీసుకుని వర్కౌట్ చేసుకోండి, అప్పుడు మీరు ఎవరి మీద డిపెండ్ అవ్వక్కర్లేదు, మీకు మీరే బాగా అర్థం చేసుకోగలరండి లైఫ్ని కూడా జ్యోతిష్యం వస్తే. సో ఇదండి, మీకు ఈ వీడియో కనుక నచ్చితే like and share and subscribe చేయండి. Thank you for watching అండి. ఏమైనా మిస్టేక్స్ చెప్తే క్షమించండి. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.